RR6 న్యూస్కి స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మన పంచాయతీ మన సాధికారత గ్రామసభ కార్యక్రమం కోవూరు మండలం కోవూరు పంచాయతీ కార్యాలయం వద్ద అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విచ్చేశారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ, టంగుటూరి ప్రకాశం పంతులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి సందర్భంగా ఆయనకు ప్రత్యేక నివాళులర్పించారు. ఈ గ్రామ సభలో పలువురు గ్రామ పంచాయతీకి సంబంధించి పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం ప్రజలు ఎమ్మెల్యేకి సమస్యలను ఆర్జీ రూపంలో అందజేశారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గ్రామాలను పట్టణాలుగా తయారు చేసే లక్ష్యంగానే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని ఆమె తెలిపారు. గ్రామాల్లో సమస్యలు ఏమైనా ఉంటే నేరుగా నా దృష్టికి తీసుకురావచ్చు అని, తక్షణమే మీకు పరిష్కారం చూపిస్తానని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిపిఓ సుస్మితారెడ్డి, సర్పంచ్ విజయమ్మ, ఎంపీపీ తుమ్మలపెంట పార్వతి, జెడ్పీటీసీ శ్రీలత, తహసీల్దార్ నిర్మలా నందబాబా, ఎంపీడీఓ శ్రీహరి, నాయకులు ఇంత మల్లారెడ్డి, జట్టి రాజగోపాల్ రెడ్డి, గాదిరాజు అశోక్ కుమార్, ఇళ్ల రఘురామయ్య, చప్పిడి శ్రీనివాసరెడ్డి, గుడి హరిరెడ్డి, మండల స్థాయి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులు, వివిధ విభాగాలకి చెందిన అధికారులకి, అదేవిధంగా ముఖ్యంగా నా కోవూరు నియోజకవర్గం నుంచి విచ్చేసిన కోవూరు గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనము టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి జరుపుకుంటున్నాము. స్వాతంత్ర సమర యోధులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి 152వ జయంతి సందర్భంగా నా ఘన నివాళులు అర్పిస్తున్నాను. మీకందరికీ తెలుసు, అటు స్వాతంత్ర సంగ్రామంలో ఇటు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలోను ప్రకాశం పంతులు గారు కీలక పాత్రను పోషించారు. ఆయన స్వాతంత్ర సమర యోధులు కూడా. ఇలాంటి నాయకులు ప్రతి ఒక్కరికి మున్ముందులో భవిష్యత్తులో కానీ, భవిష్యత్తు తరాలకు కానీ, ఈ తరం వారికి కానీ, రాజకీయ నాయకులకు కానీ అందరికీ ఆదర్శవంతులు. కాబట్టి ముందుగా మనం అందరము ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నాం ఈరోజు. అదేవిధంగా ఈరోజు కానియచ్చు, నాయకులు కానియచ్చు, గ్రామ సభ ఏర్పాటు చేయండి, నేను వస్తాను అని చెప్పాను. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక అరుగు, దాని చుట్టూరా గ్రామ ప్రజలు, నాయకులు మీరందరూ ఉంటారని చెప్పి నేను ఆశించాను. మేబీ అధికారులకు కానీ నాయకులకు కానీ ఈ గ్రామ సభలు చూసి 5 సంవత్సరాల తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఇద్దరు ఈరోజు ఒకే రోజున అంత రాష్ట్రం మొత్తం గ్రామ సభలు ఏర్పాటు చేసినందువల్ల సంతోషంతో కాబోలు ఇది ఒక గ్రామ సభలా కాకుండా బహిరంగ సభలాగా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కానీ వచ్చే గ్రామ సభలు సింపుల్గా చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే గ్రామ సభ అంటే మనము ఆ గ్రామంలో ఆ ప్రజలకి ఏం కావాలో ఆ పంచాయతీలో వాళ్ళు మన దగ్గరికి వచ్చే అంటే క్లోజ్గా రాగలిగే ఇది ఉండాలి. ఇలా ఒక స్టేజ్ వేసుకొని వాళ్ళని కింద కూర్చోబెట్టి మనం పైన కూర్చొని వాళ్ళు మన దగ్గరికి రాలేక, మధ్యలో ప్రెస్ వాళ్ళు అడ్డం ఉంటే వాళ్ళు చూడలేక ఇవన్నీ ఉండకూడదు. ఈసారి నుంచి గ్రామ సభలు కేవలం ప్రజా సమస్యల మీద వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకునే విధంగా నాయకులందరూ జరపాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అధికారులను కూడా అదే కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వర్తిస్తుండడం దేశ చరిత్రలోనే ఒక రికార్డుగా నిలిచిపోయింది. మీకు అందరికీ తెలుసు, మేము ఎలక్షన్స్ ముందు మీ దగ్గరకు వచ్చి ప్రచారంలో ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో సమస్యలు ముందుగానే తెలుసుకొని మీ దగ్గరకు వచ్చి నేను మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి నేను కొత్త కాబట్టి నాకు గ్రామాల్లో ఉన్న ప్రజల సమస్యలు తెలియవు కాబట్టి, అవగాహన లేదు కాబట్టి నేను ముందుగా ఒక టీంని పంపించి వాళ్ళ ద్వారా ఏమేం సమస్యలు గ్రామాల్లో ఉన్నాయో గ్రామ ప్రజలతో చర్చించి అవి మీతో నేను మీకు తీరుస్తాను అని చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ కోవూరుకు వచ్చినప్పుడు నేను ఇప్పుడు అశోక్ అన్న చెప్పినట్టు కొన్ని కాలువలు చూశాను.
అవి విపరీతంగా పూడిపోయి పోయినసారి వర్షాలు వచ్చినప్పుడు అవి పూడికలు అంటే ఎన్నో సంవత్సరాలు అయిందంటే అవి పూడికలు తీసి అది వేరే విషయం. దానివల్ల నీళ్లు పొంగి ఊర్లోకి వచ్చాయి అని చెప్పి నాకు చాలామంది అప్పుడు చెప్పడం జరిగింది. ఆ సమస్యని మొన్న మేము ఒక 15 రోజులు 20 రోజుల క్రితం దాన్ని స్టార్ట్ చేశాము. అది కొనసాగు.